Hi friends, welcome to Vizag Splash T V. Friends, మనం చూసినటువంటి ఈ ప్లాట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీ అయింది. ఇది కమర్షియల్ ఫ్లాట్. ఎందుకనగా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉంది. ద్వారకా నగర్కు కిందకు వస్తుంది. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్, అంటే R T C bus stand bus complex ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లోనే వస్తుంది. ద్వారకా నగర్ కిందకు వస్తుంది. మెయిన్ రోడ్ ఫేసింగ్ ఏది థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఆఫీస్ పర్పస్ కమర్షియల్కి అయితే బాగా పనిచేస్తుంది. లిఫ్ట్, కార్ పార్కింగ్ అంతా కూడా ఉంది. అయితే ఇది పదహారు సంవత్సరాలు కలిగినటువంటి ఓల్డ్ ఫ్లాట్ అయింది. ఇంకా పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీరు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ఫ్లాట్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా ఇండివిజువల్ హౌస్ కానీ, హౌస్ సైట్ కానీ, ఫ్లాట్ కానీ అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేయండి. మీకు ఏదైనా ఫ్లాట్ కానీ మీరు అనుకున్న బడ్జెట్లో మీరు అనుకున్న ప్రాంతంలో కావాలి అంటే హౌస్ సైట్ కానీ, హౌస్ ఫ్లాట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ కావాలనుకుంటే వెంటనే మాకు ఫోన్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఈ తొమ్మిది వందల యాభై ఐదు two B H K commercial flat R T C bus స్టాండ్కు ఎదురుగా ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ మొత్తం అపార్ట్మెంటు పదహారు సంవత్సరాలు ఓల్డ్ ఫ్లాట్ అయింది. మొత్తం బిల్ కాంట్రాక్ట్గా ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి తొమ్మిది వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీ కలిగినటువంటి ఫ్లాట్ ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. మొత్తంగా ఎనభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. ఈ commercial flat eighty nine lakhs only. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేసి మీ అభిప్రాయం తెలుపవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.